నమస్తే అండి, నేను మీ చెన్నమ్మ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో అయితే శనివారం రోజు మార్నింగ్ నా పనులు ఏ విధంగా ఉంటాయో మీకైతే చూపిస్తున్నాను చూడండి. మార్నింగ్ మార్నింగ్ మాకైతే ఇంటి ముందర మొత్తం చెట్లు గుట్టలు ఉంటాయండి. అసలు ఎవ్వరు మనుషులు అనేది కనిపించరు. ఇది మొత్తం ఇంటి వెనకాల అన్నట్లు నేను మేడపైకి ఎక్కి వీడియో తీస్తున్నాను. ఇంకా ఇదైతే మా ఇంటి ముందర చూడండి, అసలు ఎవ్వరు కూడా కనిపించరు. ఇక నేనైతే ఈ పాటికి వాకిలు ఊడ్చి కల్లాపి జల్లి ఇడుపులు అలికేసి బయట కడప కూడా కడిగేశాను. ఇంక ఇప్పుడైతే కడపకైతే పసుపు రాస్తున్నాను. కడపకు పసుపు పూర్తిగా రాసిన తర్వాత గడపకైతే ముగ్గులు అయితే పెట్టేసుకుంటాను. ఇక ఈ పసుపు రాయడం అయితే నేను ఒక వన్ టూ ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నాను. ఇంతకు ముందు అయితే మామూలుగా కడప కడిగేదాన్ని. ఇక ఇప్పుడైతే ఖచ్చితంగా కడప కడిగి శుక్రవారం, శనివారం, ఆదివారం పసుపు రాసి ఇంకా బొట్లు అయితే పెట్టడం చేస్తాము. ఇంకా మేము ముగ్గు పిండి అవన్నీ వేసి బొట్టు అయితే పెట్టుకుంటాము. ఇంకా ఎక్కువగా అయితే నేను పైన మాత్రం ముగ్గు వేసి కింది సైడ్ అయితే చుక్కల్లాగా కొడతారు. ఆ విధంగా అయితే పూర్వకాలంలో కొట్టేవాళ్ళు. నాకైతే అట్లా కొట్టడం అయితే చాలా బాగా నచ్చుతుంది, మంచిగా కూడా కనిపిస్తుంది అన్నట్లు. ఇంకా మా అత్తమ్మ అయితే బొట్లు పెడుతుంది, నేను అట్లయితే అట్లా చేయను. ఇంకా మొత్తం కడి అలికి కల్లాపి జల్లానని చెప్పాను కదా, ఇప్పుడైతే తులసి కోట దగ్గర అయితే ముగ్గు వేస్తున్నాను. నిజంగా పండగ టూ డేస్ అయితే అస్సలు చలి లేకున్నది. పండగ పోయిన తర్వాత ఇప్పుడైతే రథసప్తమి పోయిన తర్వాత అసలు మస్తు చలి పెడుతుంది అబ్బా. నాకైతే అసలు వాటర్లో కాళ్ళు పెట్టాలంటే కూడా తిమ్మిర్లు వస్తున్నాయని చెప్పి నేనైతే చెప్పులు వేసుకుని పని చేసుకుంటున్నాను. ఇప్పుడైతే తులసి కోట దగ్గర ముగ్గు అయితే వేస్తున్నాను. నేను ముగ్గు అయితే వేస్తున్నాను కదా, అందులో అయితే బియ్యం పిండి కాస్త ఎక్కువైందండి. అంటే బియ్యం పిండి పూర్తిగా కాదు, అది కాస్త మురుకులకు పట్టించుకొచ్చిన పిండి అన్నట్లు, చాలా రోజులది దసరా పండుగది. అదైతే ముగ్గు తక్కువగా ఉన్నది, పిండి అయితే ఎక్కువ నేను సరిపోతుంది అని చెప్పేసి కలిపేశాను. అసలు ఎంత మంచిగా కలిపినా కూడా ముగ్గు అయితే చాలా తక్కువ అయింది, పిండే ఎక్కువైంది కాబట్టి మొత్తం అసలు పగిలిపోయినట్లయితే కనిపిస్తుంది చూడండి ముగ్గు అంతా. నాకైతే నేను మంచిగా ముగ్గు వేసి చూపించాలనుకున్నా, అసలు మొత్తం పగిలిపోయినట్లు అనిపిస్తే అసలు నాకైతే వీడియో కూడా తీయాలనిపించలేదు. ఇక తెల్లారింది కాబట్టి కోళ్ళు అయితే ఒకటే సౌండ్ చేస్తున్నాయండి. ఎందుకంటే వాటికి టైం టు టైం మెయింటెనెన్స్ ఉంటుంది. ఈవినింగ్ సూర్యుడు కనుమరుగవ్వనంగానే ఇంట్లోకి వచ్చేస్తాయి. మార్నింగ్ మళ్ళీ సూర్యుడు రాకముందుకే అసలు కరెక్ట్ టైం పాటిస్తాయి. వాటి శబ్దానికి మనం లేవాల్సి వస్తుంది. నిజంగా మా కోడిపుంజు అయితే టైంకు మెలకువ చేస్తుంది. ఒక్కోసారి మర్చిపోయినా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో కోళ్ళు ఉంటే మాత్రం టైం టు టైం మెయింటైన్ చేయొచ్చు. ఒకవేళ మనం బద్ధకంతో నిద్రపోయినా కూడా అవి ఖచ్చితంగా వాటిని తెరవడానికైనా మనల్ని లేపుతాయి. ఇంకా ముగ్గు చూడండి ఎట్లా కనిపిస్తుందో, అసలు మొత్తం పాలిపోయినట్లు.
ముగ్గునైతే ఇంకా కాస్త పెద్దగా కూడా వేశాను, కానీ ఇంకా నేను చూపించలేదు, అదైతే అంత బాగోలేదని. ఇంకా నేను ముగ్గు అయిపోయిన తర్వాత బ్రష్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా బ్రష్ చేసుకున్న తర్వాత ఇంకా కోళ్ళు అయితే అరుస్తున్నాయి అని చెప్తున్నాను కదా, కాస్త తెల్లవారిన తర్వాత తెరిస్తే మంచిగా ఉంటుంది. లేకపోతే మా ఇంటి సైడ్ మొత్తం చెట్లు గుట్ట ఉంటుంది అని చెప్పాను కదా, చాలా పిల్లులు ఉన్నాయండి. అసలు నిజంగా ఈ కోడి పిల్ల ఎంబడి ఉన్న ఒక కోడి పిల్లని ఎత్తుకుపోయినాయి, ఇంకొక కోడి పిల్లని ఒక్కదాన్నే చేసినాయి అన్నట్లు. ఇప్పుడైతే ప్రజెంట్గా రెండు చిన్న చిన్న కోడి పిల్లలు ఒక్కొక్కటే ఉన్నాయి. ఇంక ఈ కోడి పుంజు ఉంది, అది ఒక్కటే ఉందండి. ఆ తెల్ల కోడి పిల్లనైతే ఒక్కటే పొడుస్తుంటుందండి, అస్సలు ఇట్లా ఉండనివ్వదు. దానికోసమని సపరేట్గా కప్పాలి, మళ్ళీ రెండింటిని సపరేట్గా కప్పాలి. ఉన్నవి మొత్తం పది కోళ్ళు కూడా లేవు, కానీ అసలు వాటికైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క దగ్గర కప్పాలి. నిజంగా మాకైతే మస్తు కోపం వస్తుంది. వేరే వాళ్ళ దగ్గర అయితే పెద్ద పెద్ద దాంట్లలో చాలా కోళ్ళు పెడతారు. ఇవేంటోనండి ఇట్లా చేస్తాయి. ఇంకా పిల్లుల బాధకని చెప్పేసి కోళ్ళనైతే జాగ్రత్తగా చూసుకుంటామండి. అయినా కూడా ఇప్పటికి రెండు మూడు కోళ్ళనైతే ఎత్తుకుపోయినాయి. ఇంకా నేనైతే బ్రష్ చేసుకుని వచ్చాను కదా, కాస్త జీరా వాటర్ తాగుదామని చెప్పేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇక ఈ మధ్య అయితే ఇది వింటర్ సీజన్ కదా, నేనైతే వాటర్ని అయితే పూర్తిగా తాగట్లేదండి అసలు. ఎప్పుడో మార్నింగ్, నైట్, ఆఫ్టర్నూన్ తిన్నప్పుడే తాగుతున్నా, ఎందుకంటే చలి ఎక్కువ పెడుతుందని చెప్పేసి. అందువల్ల నాకైతే అసలు నిజంగా కడుపులో మస్తు ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అంటే యూరిన్ అయితే మస్తు ఇన్ఫెక్షన్ లాగా అసలు మస్తు అదవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఇంకా మా ఆయనకి చెప్పిందంటే తిడతాడు బాగా అని చెప్పి ఇంకా దానికి ట్రీట్మెంట్ మనమే చేసుకోవాలని చెప్పి ఇట్లయితే చేస్తున్నా. ఇంక ఇప్పుడైతే కాస్త సాల్ట్ వేసుకొని జీరా వాటర్ అయితే వేసుకొని తాగుతున్నా. ఇంకా పక్కన అయితే రైస్ పెట్టేశానండి, ఎందుకంటే పిల్లలకైతే లేట్ అవుతుంది కదా స్కూల్కి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేయాలని చెప్పేసి మొన్న సంత రోజు మార్కెట్లో ఇంకా పుంటి కూర అయితే తెచ్చాను. ఇంకా నేనైతే మొత్తం చట్నీ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా మా పెద్ద పాప వచ్చింది కదా వెనకాల, పప్పు చేయమమ్మ చట్నీ వద్దు అని చెప్పింది. ఇంకా పప్పు చేస్తే మా ఆయన అయితే తినడు, ఆయనకు గ్యాస్ ఎక్కువ అవుతుంది స్టమక్లో అని చెప్పేసి అస్సలు తినడు ఇంట్లో. ఇంకా మళ్ళీ మనం ఆయనకు వేరే కర్రీ చేయలేము కదా అని చెప్పేసి చూద్దామని నేను కాస్త చట్నీ చేద్దాం అనుకున్నాను. ఇంకా వాళ్ళు ఖచ్చితంగా పప్పే చేయమంటే ఇంకా నేను కొద్దిగా పప్పులోకి తీసి మిగిలింది అయితే చట్నీ చేద్దామని అయితే పెట్టేసుకున్నాను. ఇక మా చిన్న పాప చూడండి నిద్ర లేసి అయితే వచ్చి నా పక్కన కూర్చుంది. ఏంటి నాన్న వీడియోలో మంచిగా కనిపిస్తున్నా లేదా అని చూస్తున్నావు అంటే ఇంకా మళ్ళీ వెళ్ళి జుట్టు అంతా అయితే దువ్వుకొని వచ్చింది. ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది, దాన్ని అయితే వంపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఎంబడి కర్రీ కూడా పెట్టాలి కదా పిల్లలకు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసి అసలు నిజంగా మార్నింగ్ పూట ఎంత ఫాస్ట్గా చేసినా లేట్ అవుతుందండి ఒక్కోసారి అయితే నాకు చాలా కోపం వస్తుంది. ఇంక ఇప్పుడైతే పప్పు చేస్తున్నాను. ఒక టూ కప్స్ అయితే పప్పు వేసుకున్నాను. అందులోకి అయితే పప్పునైతే మంచిగా వాటర్ పోసి కడిగేసుకుంటున్నాను. ఇంకా పప్పు కడిగిన తర్వాత అందులోకి అయితే పచ్చిమిర్చి, కూడా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పుంటికూర పప్పులో పచ్చిమిర్చి వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది, కారం వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు అన్నట్టు. ఇంకా ఇప్పుడైతే పచ్చిమిర్చిలు అయితే కడిగేసాను కదా, అవి కూడా అయితే తుంచి వేస్తున్నాను. ఒక్కొక్కసారి అయితే అంత ఓపిక ఉండదు, అంత టైం ఉండకపోతే అలాగే వేస్తాను. కానీ ఇంకా ఆ రోజంతా వాటిని తిన్నప్పుడల్లా ఏరుకుంటూనే ఉండాల్సి వస్తుంది సైడ్కి, అందుకని చెప్పేసి అయితే తుంచి వేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే గోంగూరను అయితే కడుగుతున్నాను. ఈ గోంగూరను అయితే మా సైడ్ అయితే దీన్ని పుంటికూర అని అంటారు, గోంగూర అనరు. ఒక్కోసారి గోంగూర అని విన్నప్పుడు నేను కూడా ఏంటా అని ఆలోచిస్తాను, ఎందుకంటే మనం రెగ్యులర్గా వాడే పదమే మనకు అలవాటు అవుతుంది. ఇంకా కూరనైతే కడిగేసి పెట్టుకుంటున్నాను కదా, ఇంకా మిగిలిన కూరనైతే అందులో వేసి పెడుతున్నాను. సరిపోయినంత వేసి మిగిలింది చట్నీ చేస్తానని చెప్పాను కదా. ఇంకా ఈ పుంటి కూరనైతే మేము తెచ్చుకోక చాలా డేస్ అయిందండి, ఎందుకంటే మా ఇంటి దగ్గరే చెట్లు ఉండే కాబట్టి. ఇప్పుడైతే ఇంకా అందులోకైతే జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఆ తర్వాత మెంతులు కూడా వేసి ఒక టూ గ్లాసెస్ అయితే వాటర్ పోస్తాను. ఇంకా ఒక నాలుగు టమాటాలు అయితే కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. టమాటాలు అయితే కాస్త పులుపు కోసం అని వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసేసాను. ఇంకా పసుపు కూడా వేసి అందులో కాస్త సరి ఒక తక్కువ నూనె వేసుకొని క్యాప్ అయితే పెట్టేశాను. ఇంకా ఆనియన్స్ అయితే వేయలేదు. ఇంకా పప్పు ఉడికేలోపు నేనైతే మొత్తం ఇల్లంతా ఊడ్చుకొచ్చాను. లోపల ఇల్లు లోపలైతే చీకటిగా ఉంటుందని చెప్పేసి వీడియోని అయితే తీయలేదు, ఇక్కడే పెట్టేశాను. ఆల్రెడీ నా ఫోన్ ఛార్జింగ్లో కూడా ఉంది, అందుకని చెప్పేసి ఇంక లోపలికి తీసుకెళ్ళలేదు. ఇంకా అక్కడక్కడ కాస్త దుమ్ము గోడలెంబడి కూడా ఉన్నట్లు కనిపిస్తే దులిపేసుకుంటూ ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకొచ్చాను. ఇంకా ఈ ఇల్లు దులపడం పనులు అయితే నేను ఏ రోజు అంటే ఆ రోజు చేయనబ్బా, మా ఆయన చూసిందంటే మాత్రం ఇంకా నాకు ఉంటుంది ఆ రోజు. అందుకని చెప్పి ఇంకా ముందే ఆలోచించుకొని ఎప్పుడు చేయాలి ఏం కథలు అని చెప్పేసి అయితే చేసుకుంటాను. ఇంకా మా ఇంట్లో అయితే మట్టి ఇల్లు కాబట్టి అసలు నువ్వు ఎంత నీట్గా పెట్టినా మార్నింగ్ వరకు ఎంత మట్టి వస్తుంది అంటే అంత మట్టి వస్తుంది, పైనుంచి అయితే మొత్తం రాలుతుంటుంది. ఇంక ఇప్పుడైతే బండలు అయితే తుడుస్తున్నాను. వాటర్ పోసి అందులో అయితే కాస్త డెటాల్ అయితే వేస్తాను. ఎందుకంటే మాకు కిచెను బెడ్రూము అంతా ఒకే దగ్గర ఉంటుంది, హాల్ కూడా ఒకే దగ్గర కాబట్టి ఇప్పుడు నేను బండలు తుడుస్తున్న దగ్గర మాకు బెడ్రూము, నైట్ టైం డే టైంలో అయితే అదే హాల్ అన్నట్టు. ఇంక ఇక్కడ నేను కెమెరా కనిపిస్తున్న దగ్గర వాటర్ బాటిల్ ఉన్న దగ్గర అక్కడే కిచెను, అక్కడే మెయిన్ డోర్ కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను వాటర్లో అయితే డెటాల్ వేసి తుడుచుకొస్తున్నాను. ఆల్రెడీ లోపల ఇల్లు మొత్తం తుడుచుకొచ్చాను. ఇంతకు ముందు అయితే మేము పక్కలో ఇల్లు రెంట్ తీసుకున్నామని చెప్పాము కదా, ఇంకా ఆ ఇంట్లో మా వాళ్ళు పడుకుంటారు. ఇక్కడైతే నేను మార్నింగ్ ఈ పని అంతా చేసుకుని ఫ్రెష్ అప్ అయిన తర్వాత వంట చేస్తుంటే, కానీ ఇంక ఇప్పుడైతే అట్లా వీలు కాదు. ఎందుకంటే ఇంకా మా వాళ్ళు సెవెన్ వరకు అట్లా పడుకుంటారు. ఇంకా సాటర్డే కాబట్టి ఇంకా నా బాధకైతే తొందరగా లేచిర్రు, కానీ లేకపోతే వాళ్ళు ఎయిట్ వరకు పడుకున్నా వాళ్ళని ఏం చేసేది ఉండదు. ఇంకా పప్పు ఉడుకుతూ ఉంది కాబట్టి ఈ పని అయిపోయిన తర్వాత మా పాపకైతే జుట్లు వేస్తున్నాను.
తనకైతే ఈ చిన్న జుట్లు వేయించుకోవడం కూడా ఇష్టం ఉండదు. నాకైతే హెడ్ పెయిన్ వస్తుంది మమ్మీ అంటది, ఆయిల్ పెట్టినా పెయిన్ వస్తుంది అంటది, జుట్టు దువ్వినా పెయిన్ వస్తుంది అంటది. కానీ ఇంకా జుట్టు కూడా బాగా రాలుతుందబ్బా. నాకైతే ఒక్కోసారి గుండు చేయించడం, కటింగ్ చేయించడం బెటర్ అనిపిస్తుంది. కానీ ఇంకా పెద్దగా అవుతుంది కదా, మళ్ళీ గుండు చేయిస్తే అంత బాగోదు అని చెప్పేసి అయితే నేను వేస్తున్నాను. ఇంకా వాళ్ళ క్లాస్లో అయితే పిల్లలందరికీ పెద్ద పెద్ద జుట్లు ఉంటాయి కదా, మనం ఈ ఏజ్కి వచ్చిన తర్వాత పెద్ద జుట్లు ఉంటే మస్తు అనిపిస్తుంది. ఇంకా నాకేంటంటే మేము కూడా నేను కూడా ఆ వయసులో పెద్ద పెద్ద జుట్లు వేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎంత చిన్న పిలక ఉందో. ఇప్పుడైతే గుండు చేయించుకోలేము, ఎట్లాగో ఉన్న జుట్టును అయితే ఉంచుకోవాల్సి వస్తుంది. ఆ వయసులో అయితే గుండు చేయించుకున్న ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి అయితే ఇంకా మా ఆయన కానీ నేను కానీ అలాగే పెట్టేశాము. ఇంక ఇప్పుడైతే పప్పు ఉడికిపోయింది, పప్పు అయితే చేస్తున్నాను. చేస్తున్నాను అంటే రుబ్బుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడైతే పక్కలో పాలు అయితే పెట్టేసుకున్నాను. పాలు మరిగిన తర్వాత మా పెద్ద పాపకు ఒక గ్లాస్లో తీసేసి ఇంకా మళ్ళీ మా ఏమైతే మా మరిది ఒక గ్లా ఒక బాటిల్ తెచ్చుకుంటాడు. మాకు సపరేట్, వాళ్ళకి సపరేట్, మాకు సపరేట్. పాల వరకు అయితే అన్నీ ఇంకా ఒకటే దగ్గర. కానీ ఇంకా తను ఎక్స్ట్రాగా పాలు గుడ్లు అయితే తాగుతాడు, ఎందుకంటే కబడ్డీకి ప్రాక్టీస్కి వెళ్తాడు కాబట్టి అని చెప్పేసి. ఇంకా టీ పెట్టేసి ఒక సైడు, పాలు అయితే ఇంకొక సైడ్ పెట్టేసాను. మా పాపకు పాలు తీసి ఇంక ఇప్పుడైతే పా పప్పును రుబ్బేసుకుంటున్నాను. కాస్త ఉప్పు అయితే వేసి రుబ్బుకుంటున్నాను. పాలు పొంగిపోతాయని చెప్పేసి మా పాపకు చెప్తే సిమ్లో పెట్టడానికి అయితే వచ్చింది. ఇంకా పప్పులో అయితే పోపు పెట్టేసాను. అసలు నిజంగా మార్నింగ్ టైం అయితే ఎంత హడావిడి ఉన్నాయి, హడావిడి అయితే తగ్గనే తగ్గదప్ప. నాకైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా హడావిడి అయితే తగ్గిపోతుంది. ఇంకా పప్పులో అయితే కాస్త ఉప్పు టేస్ట్ చేయాలి. నేనైతే ఉప్పు చాలా తక్కువ వేస్తాను. ఇంకొకవేళ టేస్ట్ చేయకుండా అట్లాగే పంపించాను అనుకోండి, ఇంకా ఉప్పు లేక టేస్ట్ సరిపోక మా పిల్లలు అయితే తినకుండానే వస్తారు. ఇంక ఇవైతే చియా సీడ్స్, అవేనండి సబ్జా గింజలు. మా పిల్లలకైతే వాటర్లో వేసి తాగిస్తున్నాను. ఇంకా వాళ్ళకైతే నాకు కానీ మా పిల్లలకు కానీ బాడీలో చాలా హీట్ ఉంది. ఇంక ఇప్పుడైతే మా పెద్ద పాపకు టిఫిన్ బాక్స్ పెట్టేస్తున్నాను. మా చిన్న పాపకైతే స్కూల్ లేదండి, ఎందుకంటే వాళ్ళ స్కూల్లో టూర్కి వెళ్ళారంట, అందుకని చెప్పేసి తనకు హాలిడే ఉంది. ఇంకా పెద్ద ఆమెకు వాళ్ళిద్దరూ ఒకటే స్కూల్ కానీ బిల్డింగ్స్ సపరేటు, స్టాఫ్ సపరేట్ అన్నట్టు. వాళ్ళకు సంక్రాంతి ఫెస్టివల్ కంటే ముందే పెద్ద పాప వాళ్ళ స్కూల్లో వెళ్ళారు, ఇప్పుడైతే చిన్న పాప వాళ్ళ స్కూల్లో వెళ్ళారంట. ఇంకా అందుకని చెప్పేసి తనకైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఆ పాటికి ఎయిట్ అయ్యింది. తనకు ఎయిట్ ఫిఫ్టీన్కి స్కూల్ కాబట్టి ఇంకా తినడం అయితే తన ఫేస్కి తనకు తెల్ల మచ్చలు అవుతాయని చెప్పాను కదా, ఆయింట్మెంట్ అయితే రుద్దుకుందంట, తినిపి అని చెప్పేసి అయితే చెప్తుంది. ఆయింట్మెంట్ పెట్టుకున్నా నేను చేతులు కడగలేదని ఇంకా నేనైతే తిట్టాను. ఆయింట్మెంట్ పెట్టుకొని చేతులు కడగకపోతే ఒకవేళ ఇంకేమైనా నోట్లో అట్లనే పెట్టుకుంటావు కదా అని చెప్పేసి. నిజంగా ఎంత బిజీ ఉన్నా పిల్లలైతే కడుపు నిండా తినిపోతేనే నిజంగా పేరెంట్స్కి అయితే హ్యాపీ అబ్బా. మా ఆయన అయితే చాలా ఓపికతోనే తినిపిస్తారు. వాళ్ళు తినకపోతే ఇంకొకసారి తనకు టైం ఉండాలి కానీ ఖచ్చితంగా తినిపిస్తాడు. తనకు టైం లేకపోతేనే అసలు పట్టించుకోడు అన్నట్టు. ఇంకా నేను కూడా ఖచ్చితంగా తినిపిస్తాను.
ఇంక ఇప్పుడైతే తను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాడు, దేవునికి అయితే పూజ చేస్తున్నాడు. నేను చెప్పాను కదా వీడియోలో, ప్రతి శనివారం ఆదివారం మా ఆయనే దీపారాధన చేస్తాడు. ఇంకొకసారి ఆదివారం రోజు అయితే మా అత్తమ్మ చేస్తుంది. మా ఆయన అయితే మాలధారణ చేస్తాడు కదా, ఇంకా వాళ్ళైతే ఓన్లీ లుంగి కట్టుకొని మాత్రమే మాల దీపారాధన చేస్తారు, బట్టలు అయితే వేసుకోరు అన్నట్లు. ఇంకా నేను నా పని అంతా మా పాప వెళ్ళిపోయిన తర్వాత పని అంతా అయిపోయాక ఇంకా అంట్లు అయితే తోమేస్తున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఒక పని అయితే మిగిలిపోయిందని చెప్పేసి ఇంకా అంట్లు తోమడానికి అయితే నాకు ఇక్కడ టబ్లో వేసుకొని తోముతున్నాను. ఎందుకంటే వాటర్ వెళ్ళడానికి బయటికి ఇక్కడ ఎక్కడ ప్లేస్ ఉండదు కాబట్టి. ఇంకా నేను ఏ చుక్క వాటర్ పోసినా అక్కడ డోర్ కనిపిస్తుంది చూడండి, ఆ డోర్ కింద అయితే ఒక బండ కింద అయితే హోల్ ఉంటుంది, ఆ హోల్ నుంచే వెళ్ళాలి. ఇంకా అందుకని చెప్పేసి మేము తిరిగేది అక్కడే ఆ ప్లేస్లోనే కాబట్టి ఇంకా మొత్తం బురద బురద అవుతుందని చెప్పి నేనైతే అలా టబ్బులో వేసుకొని తోమి ఇంకా మొత్తం కడిగేసిన తర్వాత ఇంకా వాటర్ అంతా బయట అయితే పడేస్తాను, లేదంటే చెట్లకైతే పోస్తాను. చెప్పాను కదా ఈ మధ్యలో అయితే కొన్ని పూల చెట్లు అయితే పెంచుకున్నాను, వాటికైతే పోస్తాను. అంటే మేమున్న ఈ ప్లేస్లో ఉండవు, అవతల పక్కల రెంట్కు ఉన్నామని చెప్పాను కదా, ఆ ఇంటి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకైతే వేరే వాళ్ళు రెంట్కి వచ్చారు. ఇంకా పూల చెట్లకైతే ఇప్పుడు వాళ్ళు వాటర్ పోస్తారు కాబట్టి నేనైతే పోయట్లేదు. మార్నింగ్ టైం అయితే ఇద్దరు పాపలు స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా లేట్ అవుతుందండి. అదే టైంకి లేచినా అదే విధంగా చేసినా కూడా అదేంటో కానీ ఒక్కరు వెళ్ళారంటే మాత్రం టైంకి వెళ్తారు, అసలు తొందరగా వెళ్ళిపోతారు. నాకైతే అదే అర్థం కాదు, ఎక్కడ నేనేమన్నా మిస్టేక్ చేస్తానా లేకపోతే వాళ్ళు ఏమన్నా మిస్టేక్ చేస్తారా అని. ఇక ఆ మిస్టేక్ ఎక్కడ జరుగుతుందో నాకైతే ఇప్పటికీ కూడా అర్థం కాలేదు అసలు. మార్నింగ్ టైం ఈ విధంగా అందరూ సపోర్ట్ చేస్తే మాత్రం తొందర తొందరగా అన్ని పనులు అయితే చేసుకోవచ్చు. ఇక నేను వంట చేస్తున్నప్పుడే మా అత్తమ్మ అయితే బయట హాట్ వాటర్ పెట్టింది. ఇంకా మా పెద్ద పాప స్నానం చేసింది, మా ఆయన స్నానం చేసిండు. లేదంటే నేను ఇంకా పొయ్యి దగ్గరికి వెళ్తే ఇంకా చాలా టైం పట్టేది అన్నట్లు. ఇంకా అంట్లయితే అయిపోయినాయి, ఇంట్లో పెట్టేశాను. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి అయితే దేవునికి మొక్కేయడమే. ఇంకా దేవునికి మొక్కి బొట్టు పెట్టుకొని మనం తినేసేయడమే అండి. నా వీడియోనైతే చూసి వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను అయితే మరింత ముందుకు తీసుకెళ్లారని కోరుతూ thank you.